Sivananda Charitha.
Rishitha ముచ్చట్లు.
Hello everyone, welcome back to our channel. మా ఛానల్ నేమ్ వచ్చేసి శ్రీ భద్రకాళి ట్రెండ్స్, దాంట్లో రిషిత ముచ్చట్లు. అందరికీ, మీకు, మీ కుటుంబ సభ్యులకి, మా వ్యూవర్స్కి, మా సబ్స్క్రైబర్స్కి అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. సో మా పూజ కంప్లీట్ అయింది. మా పాప కూచిపూడి డ్యాన్స్కి వెళ్తుంది అనమాట. ఈరోజు డ్యాన్స్ ఉన్నది, సో వెళ్తున్నాము. ఓకే అండి.
శంకుపూలు ఇంకా శంకుపూలు అనమాట. ఇవి మా చెట్టుకు కాసాయి. మా ఇంట్లో 2 చెట్లు ఉన్నాయి అనమాట. నేను గింజలు వేస్తేనే వచ్చాయి. అండ్ తెల్ల గన్నేరు చెట్టు అనమాట. అది జస్ట్ తొట్టులోనే పెట్టినాను. సో మా ఇంట్లో బయట బాల్కనీలో 2 శంకుపూల చెట్లు ఉన్నాయన్నమాట. ఈ శంకుపూల చెట్లు మా ఇంట్లో లింగం ఉంది, అది మౌంట్ ఆబులో మా అత్తయ్యకి ఓం శాంతికి వెళ్తే ఇచ్చారనమాట. సో ఆ లింగంకి రోజు పూసిన శంకుపూలు ఇంకా తెల్ల గన్నేరు పూలు అనేది పెడతాము. సో తొలి ఏకాదశి రోజు పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. అన్ని దేవుళ్ళని పూజిస్తారు ఆ రోజు. సో కొబ్బరికాయ కూడా కొట్టాలి, ఫెస్టివల్ కాబట్టి. అండ్ మా చెట్టుకు కాసిన జామకాయలు ప్రసాదంగా పెట్టాము. ఇక్కడ చూసారు కదా, లింగంకి శంకుపూలు అనేది పెట్టాము. సో ఇలా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత
ఫ్రెండ్స్, మా ఇంటి ముంగట జామ చెట్టు ఉంది కదా. సో ఈ వర్షాలకి కాయలు అయితే చిన్న చిన్న కాయలు కూడా పండ్లు అవుతున్నాయి. మీకు కెమెరా చేంజ్ చేసి నేను చూపిస్తాను. సరే, చిన్న కాయ చూడండి, పండు కాయ. ఇది చిన్నది పండు, నేను తెంపి కూడా చూపిస్తాను మీకు. ఇగో ఇదే అండి, నేను చూపించా కదా చిన్నది అనేసి. ఎంత పండుగ ఉందంటే అంత పండుగ ఉన్నది.
సో మా పాప డ్యాన్స్ ఎక్కడ నేర్చుకుంటుందో చూపిస్తామని ఎప్పుడు అనుకుంటున్నాను, కానీ చూపించలేదు. సో ఇది మా ఇంటి దగ్గర నుంచి జస్ట్ ఒక 50 ఫుట్ స్టెప్స్ మాత్రమే, అంతే. జస్ట్ రోడ్ క్రాస్ చేసి అటు ఆపోజిట్గా కనిపిస్తుంది కదా, అదే బిల్డింగ్లో యాక్చువల్గా వాళ్ళు little orchid pre primary school కూడా నడిపిస్తారు, ప్లే గ్రూప్ నుంచి అండ్ యూకేజీ వరకు. అండ్ ఇదే స్కూల్లో కింద వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది, నేను చూపించిన బోర్డులో. అండ్ డ్యాన్స్ కూడా, కూచిపూడి డ్యాన్స్ కూడా నేర్పిస్తుంది, ఒక మేడం వచ్చి నేర్పిస్తుంది. యాక్చువల్గా వీక్లో ట్వైస్ అనమాట. సో ఇది అనమాట ఏదైతే మా పాప వెళ్ళే కూచిపూడి డ్యాన్స్లో. యాక్చువల్గా ఆ రోజు ఫెస్టివల్ కాబట్టి ఎక్కువ పిల్లలు అనేది రాలేదన్నమాట. సో మొత్తం టోటల్గా 13 మెంబర్స్, ఒక 4 మెంబర్స్ ప్రజెంట్ అయ్యారు ఆ రోజు. సో మా పాప డ్యాన్స్ ప్లే గ్రూప్ కానీ ప్రీ ప్రైమరీ వాళ్ళు ఎవరైనా మీ పిల్లలు ఉంటే జాయిన్ చేయొచ్చు. ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఉంది కదా, కాంటాక్ట్ అవ్వచ్చు. డ్యాన్స్లో కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా జాయిన్ అవ్వచ్చు అనమాట ఇక్కడ.
రెడీ.
ఇది ఇప్పుడు దసరా పండుగకి డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేసి ప్రాక్టీస్ చేస్తున్నారు.
జనుత జన జనాంత దిమి దిమి కినత జనుత జన జన.
సో ఫెస్టివల్ రోజు మా ఫుడ్ ప్రిపరేషన్ వచ్చేసి కొబ్బరి పచ్చడి అనమాట. సో కొబ్బరి పచ్చడి ఎలా చేసుకోవాలంటే కొబ్బరి కట్ చేసుకొని చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని దాంట్లో పచ్చిమిర్చి ఇంకా వెల్లుల్లిపాయ ఇంకా జీలకర్ర వేసి మిక్సీ జీలకర్ర వేయాలి. అండ్ కొంచెం చింతపండు, బాగా పుల్ల కావాలి అనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే లేదు. సో ఇవన్నీ మిక్సీ పట్టాలి. పట్టిన తర్వాత ఇలా పేస్ట్ అనేది అవుతుంది. అయిన తర్వాత ఏంటంటే దీన్ని పోపు చేసుకోవాలన్నమాట. పోపుకి ఏంటి, ఆయిల్, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అండ్ కరివేపాకు ఉంటే కరివేపాకు అనమాట. సో ఇలా కొబ్బరి పచ్చడి అనేది రెడీ అయిపోయింది. కొబ్బరి పచ్చడితో పాటు ఏదైనా ఒక కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి కదా. సో టమాటో, క్యాప్సికమ్ ఇంకా ఆలు అనమాట. మొత్తం మిక్స్ వెజిటేబుల్ లాగా చేసామన్నమాట. టమాటో, క్యాప్సికమ్, ఆలుతో కర్రీ చేసాము, ఇదే అనమాట. సో కర్రీ ఇది. సో దాని తర్వాత ఈవినింగ్ టైంలో ఏంటంటే మేము ఆ రోజు మార్నింగ్ టైం సరిపోక టెంపుల్కి వెళ్ళలేదు. ఈవినింగ్ భద్రకాళి టెంపుల్కి వెళ్ళామన్నమాట, మా ఇంటికి దగ్గర. సో భద్రకాళి అమ్మవారిని దర్శించుకున్నాము. ఇది యాగశాల, ఎక్కడైతే హోమం అవి చేస్తారు కదా అదే అన్నమాట. సో మనము దేవుడి గుడిలోకి వెళ్ళే ముందు కాళ్ళు కడుక్కునే దగ్గర చుట్టుండే నది. ఫస్ట్ ఏంటంటే వినాయకుడిని దర్శనం చేసుకున్న తర్వాతనే గుళ్ళోకి అమ్మవారిని దర్శనం చేసుకుంటాం. వినాయకుడి దర్శనం అయిపోయినాక లోపల గుళ్ళోకి వచ్చామన్నమాట. నందిని మొక్కుకొని నెక్స్ట్ అమ్మవారిని దర్శించుకున్నాము. అమ్మవారిని మంచిగా అలంకరించారు. మేము వెళ్ళింది ఈవినింగ్ టైం అనమాట. సో ఈవినింగ్ 5:30, మార్నింగ్ అంతా ఆ రోజు ఫెస్టివల్ కాబట్టి ఫుల్ రష్గా ఉంటుందని ఈవినింగ్ 5, 5:30కి అట్లా వెళ్ళాము. అప్పుడు రష్ లేదు. కానీ మేము అమ్మవారిని దర్శనం చేసుకొని బయటికి వచ్చే వరకు జనాలు ఫుల్ అయిపోయారు. సో ఇలా అమ్మవారిని దర్శించుకున్నాము. నెక్స్ట్ ఇది ఏంటంటే అక్కడ హనుమాన్కి ఎదురుగా ఇది ఒక రూపం ఉంటుంది కదా, సేమ్ భద్రకాళి అమ్మవారి రూపం. ఆ తర్వాత మా పాప, మేము అక్కడ దేవుని దర్శనం చేసుకున్నాం కూర్చుంటే మా పాప మెడిటేషన్ అనేది చేస్తుంది. దాని తర్వాత శివుణ్ణి దర్శించుకున్నాము. దర్శించుకొని బయటకు వచ్చి మర్రి చెట్టు అక్కడ రాఘవేంద్ర స్వామి దగ్గర మా ఫ్యామిలీ ఫోటో అనేది అయిందనమాట. సో ఎప్పటికీ మీకు మీ కుటుంబ సభ్యులకి భద్రకాళి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము.
తీసినారా?
Thank you.